మిత్రులకు నమస్కారం, Radio Rambabu ఛానల్కి స్వాగతం. ఇవాళ లక్షాధికారి సినిమా గురించి విన్నారు కదా, ఆ సినిమా విశేషాలు మీతో పంచుకోవాలి అనుకుంటున్నాను. లక్షాధికారి సినిమా 1963 సెప్టెంబర్ 27న విడుదలైంది. రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ బ్యానర్పై తమ్మారెడ్డి భరద్వాజ్ గారి ఫాదరు తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు నిర్మించారు. ఆయన 1952లో పల్లెటూరు అనేటువంటి ఓ సినిమా నిర్మించారు. తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు వీళ్ళంతా కూడా అభ్యుదయ భావాలు లేదంటే కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలకు అనుగుణంగా ప్రజానాట్య మండలిలో పనిచేసిన వాళ్ళు. అలా వీళ్ళు పల్లెటూరు సినిమా అంతగా బాగా ఆడలేదు. అందుకని అప్పుడు పీపుల్స్ థియేటర్ పేరుతోటి నిర్మించారు. తర్వాత ఆయన సారథి స్టూడియోలో చేరి సారథి స్టూడియోలో ప్రొడక్షన్ మేనేజర్గా చాలా కాలం పనిచేశారు. అలా పనిచేసిన తర్వాత అనుభవం సంపాదించిన తర్వాత రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ అనేటువంటి బ్యానర్ని తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు ఏర్పాటు చేశారు. రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ అంటే ఇది రవీంద్రనాథ్ ఠాగూర్ మీద ఉన్నటువంటి ప్రేమతో ఆయన రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ అని పెట్టుకున్నారు. మొదటగా వారు అక్కినేనితో సినిమా తీద్దాం అనుకున్నారు. అక్కినేనితో సినిమా తీద్దాం అనుకుంటే అక్కినేని నాకు సంవత్సరం పడుతుంది, మీరు ఎన్టీ రామారావు గారితో తీస్తే బాగుంటుందని సలహా ఇచ్చారు. లక్షాధికారి సినిమా కథ ఎలా ఉండాలి ఏమిటి అని కథా చర్చల్లో అప్పుడు మధుసూదన్ రావు గారు దర్శకుడు అనుకున్నారు. మధుసూదన్ రావు గారు పల్లెటూరులో ఆయన కనిపిస్తారు. ఆయన అప్పుడు డ్రిల్ మాస్టర్గా ఉండేవాళ్ళు, సినిమాకి ఇంకా రాలేదు సినిమా రంగంలోకి. ఆయన చేత నటింపజేశారు తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు. అట్లూరి పుండరీకాక్షయ్య అలాగే మధుసూదన్ రావు గారు వీళ్ళిద్దరినీ కూడా పల్లెటూరు సినిమాలో నటింపజేశారు. అప్పుడు విజయవాడలో షూటింగ్ జరిగింది. 1952 ప్రాంతంలో ఆ సినిమా రిలీజ్ అయింది, కానీ అంతగా ఆశించినంత విజయం సాధించలేదు. మధుసూదన్ రావు గారికి ఈలోగా సరే ఆయన వచ్చారు. ఆయన అసిస్టెంట్ డైరెక్టర్ గాను అసోసియేట్ డైరెక్టర్గా పనిచేశారు కొంతమంది దగ్గర. ఈయన మీద ఉన్న నమ్మకంతో దర్శకత్వ బాధ్యతలు మధుసూదన్ రావు గారికి అప్పగించారు తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు. ఎన్టీ రామారావు గారు సరే డేట్స్ ఇచ్చారు. సో డేట్స్ ఇచ్చారు కాబట్టి కథని సిద్ధం చేసుకోవడం ప్రయత్నం చేశారు. ఈ కథా చర్చల్లో మధుసూదన్ రావు గారికి అలాగే సారథి స్టూడియోస్ వారికి, జగపతి ప్రొడక్షన్స్ వారికి, అంటే రాజేంద్ర ప్రసాద్ గారి బ్యానర్లోనూ చంద్రశేఖర్ రెడ్డి గారు పర్మనెంట్ అసోసియేట్ డైరెక్టర్. ఆయన మధుసూదన్ రావు గారి దగ్గర చాలా కాలం పనిచేశారు. ఆయన సజెస్ట్ చేశారట, ఏదైనా సస్పెన్స్ థ్రిల్లర్ తీసుకుంటే బాగుంటుంది. బీస్ సాల్ బాద్, అప్పట్లో బీస్ సాల్ బాద్ చాలా హిట్ సినిమా. ఆ లైన్స్లో కనుక కథ అల్లుకుంటే బాగుందని స్టార్ట్ చేసి, సరే లక్షాధికారి అంటే ఈ నాగభూషణం ఒరిజినల్ విలను, ఎన్టీ రామారావు గారు, కృష్ణకుమార్ గారు వాళ్ళిద్దరు హీరో హీరోయిన్లు. సరే నాగయ్య గారు, అలాగే రమణారెడ్డి, సూర్యకాంతం, గిరిజా రేలంగి వీళ్ళందరూ ఉన్నారు. కానీ విలన్గా ఫస్ట్ అనుకున్నది నాగభూషణం. అయితే ఎప్పుడైతే బీస్ సాల్ బాద్ అనేటువంటి కాన్సెప్ట్ వచ్చిందో ఎక్కడో ఆయనకి, కృష్ణమూర్తి గారికి తేడా కొడుతుంది. ఏది అనుకున్నట్టుగా కథ సాగట్లేదు అనుకున్నప్పుడు పర్వతనేని గంగాధరరావు గారు ఉన్నారు, ఆయన సలహా ఇచ్చారట, దీంట్లో మీరు సస్పెన్స్ ఎలిమెంట్ పెట్టండి, అప్పుడు రక్తి కడుతుందని. అప్పుడు విలన్ ఎవరు అనేది చివరి నిమిషం వరకు కాన్ఫిడెన్షియల్గా ఉంచాలి అని చెప్పి అనుకుని కథను తయారు చేశారు. అందువలన నాగభూషణ్ అయితే ఇట్టే విలన్ అని గ్రహిస్తారు అని చెప్పి ఆ విలన్ రోల్ని గుమ్మడి గారికి అప్పగించారు. సో అలా లక్షాధికారి సినిమా ఒక సస్పెన్స్ థ్రిల్లర్గా తయారవడం మనం చూస్తాం. యూట్యూబ్లో ఉంది, మీరు చూడొచ్చు. ప్రధానంగా ఈ సినిమాని బాగా నిలబెట్టింది సంగీతం, తాతినేని చలపతిరావు గారి సంగీతం. ఆయన అప్పుడు బందర్లో మామూలుగా మ్యూజిక్ టీచర్గా ఉంటూ ఉండేవారు. ఆయన కూడా ప్రజానాట్య మండలి, కమ్యూనిస్ట్ ఉద్యమాలతో అసోసియేట్ అయిన వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఆ నేపథ్యం నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి తాతినేని చలపతిరావు గారి సంగీతం రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ తరఫున తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు తీసుకున్నారు. సో ఇందులో మీరు గుర్తుండే ఉంటుంది, ఈ మబ్బులో ఏముంది నీ మనసులో ఏముంది అనేటువంటి పాట చాలా అద్భుతంగా ఉంటుంది. అందులో డప్పు ఎంత బాగుంటుందో కదా, ఎన్టీ రామారావు గారు, కృష్ణకుమార్ గారు అద్భుతంగా ఆ పాటకి నర్తిస్తారు మనం చూస్తే. అలాగే దాచాలంటే దాగదులే దాగుడు మూతలు చాలవులే అనేటువంటి పాట, వదలను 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 అనేటువంటి పాటకి ప్రేరణ నారాయణ రెడ్డి గారు రాశారు. ఆ పాట కూడా కభీ నహి కభీ నహి కభీ నహి అనేటువంటి హిందీ పాట వస్తుంది. సో దాని ఆధారంగా తీశారండి. ఇది కాకుండా ఇంకా మిగిలిన పాటలు కూడా ఉన్నాయి. ఓ శ్రీమంతం పాట, అలాగే రమణారెడ్డి వాళ్ళ మీద ఒక గిరిజా రేలంగి మీద ఒక హాస్య పాట, ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈ సినిమాలో ఫోటోగ్రఫీ చాలా ప్రత్యేకంగా ఉంటుంది. సి నాగేశ్వరరావు గారు ఫోటోగ్రఫీ, తర్వాత వాళ్ళ అబ్బాయి విజయ్ కుమార్ గారు. మీరు గమనిస్తే శేఖర్ కమ్ముల చిత్రాలకి చాలా ఛాయాగ్రహణం ఆయన సమకూర్చడం మనం గమనిస్తాం. లక్షాధికారి విచిత్రం ఏంటంటే అప్పట్లోట చాలా తక్కువ బడ్జెట్లో, జస్ట్ ఒక 5 లక్షలు దాటకుండా బడ్జెట్ తీశారట. అంటే తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారు ప్రొడక్షన్ మేనేజర్ అవటం వలన బడ్జెట్ కంట్రోల్ జాగ్రత్తగా ఎక్సర్సైజ్ చేసి ఆ గ్రిప్లో సినిమాని తీసి అతి తక్కువ ఖర్చుతో సినిమాని తీయటం జరిగిందని చెప్పి చెప్తారు. ఈ సినిమా హిట్ అయింది. ఒకటేమిటంటే సరే ఎన్టీ రామారావు గారు మారు వేషాలు ఇవన్నీ ఎలాగో ఉన్నాయనుకోండి, అవి కాకుండా రేలంగి గిరిజ, రమణారెడ్డి సూర్యకాంతం, ఇట్లా ఈ కాంబినేషన్స్ అన్నీ కూడా చాలా వర్కౌట్ అవుతాయి. నాగయ్య గారేమో సరే, ఆయన ఎప్పుడూ ఉండేటువంటి పాత్ర, ఆయన పాత్ర అలాగా ఉంది. దీంతోపాటు ఈ సినిమాలో రోబో లాంటివి మనకు కనిపిస్తాయి. ఎప్పటి 63 దాదాపు 52 సంవత్సరాల క్రితం రోబో లాంటి ఒక మర మెషిన్లు ఏవో ఎలక్ట్రిక్ కరెంట్ ఇచ్చేటట్టుగా మనకు చూపిస్తారు. అవి చాలా అప్పట్లో అద్భుతంగా మనకు కనిపించి, అంటే ఒక 50 ఏళ్ళ తర్వాత ఈరోజు ఆ రకమైన రోబోని మనం చూస్తున్నాం. అంటే దర్శకుడికి ఉన్నటువంటి ఒక విజన్ ఏదో మనకి ఈ సినిమాలో కనిపిస్తుంది. లక్షాధికారి సినిమాలో సో చివరి వరకు విలను ఎవరు అని తెలియపోవటం వలన, అలాగే బీస్ సాల్ బాద్ ఇన్స్పిరేషన్తో తీయటం వలన సినిమా బాగుంది, బాగా ఆకట్టుకుంది. ఎన్టీ రామారావు అలాగే కృష్ణకుమారి జంట ఆ రోజుల్లో ప్రేక్షకుల అభిమానాన్ని చాలా సంపాదించుకుంది. కాంతారావు గారితో ఎక్కువ సినిమాలు చేశారని చెప్తారు కృష్ణకుమార్ గారు. ఆ తర్వాత ఎన్టీ రామారావుతోనే ఎక్కువ ఎక్కువ చిత్రాల్లో జంటగా నటించారు. ఈ సినిమా విశేషం ఏంటంటే మొదటి రన్లో ఎంత వసూలు చేసిందో రెండో రన్లో కూడా అంతే వసూలు చేసి లక్షాధికారి నిజంగానే బహుశా నిర్మాత తమ్మారెడ్డి కృష్ణమూర్తి గారిని లక్షాధికారిని చేసింది ఆ రోజుల్లో. అలాగే ఆ రోజుల్లో ఈ చంద్రశేఖర్ రెడ్డి గారు చెప్తారు, ఆయన అసోసియేట్ డైరెక్టర్గా పనిచేసినప్పుడు ఈ సినిమా నిర్మాణంలో అందరం కూడా ప్రతి వాళ్ళు కూడా ఈ సినిమా నాదే అనేటువంటి ఒక చిత్తశుద్ధితో లేదంటే ఒక డెడికేషన్తో మేము పనిచేసాము, అందుకనే ఈ సినిమా ఇంత బాగా వచ్చిందంటారు. ఈ సినిమాకి పాటలు ఎంత ఒక విజయాన్ని సాధించి పెట్టాయో, అలాగే నార్ల చిరంజీవి గారు ఈ సినిమాకి కథా మాటలు ఆయన సమకూర్చారు. నార్ల చిరంజీవి గారు మీ అందరూ తెలుసు, ఆయన కూడా కమ్యూనిస్టు భావాలు ఉన్నటువంటి యువకుడు ఆ రోజుల్లో. ఆయన భాగ్యనగరం అని చెప్పి చక్కటి రేడియో నాటకం రాశారు, బాలల గేయాలు రాశారు. ఈ సినిమాకి కథా మాటలు ఆయన సమకూర్చారు. బట్ కథలో మాత్రం చంద్రశేఖర్ రెడ్డి గారు చాలా సహాయం చేశారు. ఆయన పేరు వేస్తా ఉన్నా కూడా పెద్ద మనసు ఆయన టైటిల్స్ నా పేరు అక్కర్లేదండి అని చెప్పి చెప్పారు. ఇది లక్షాధికారి సినిమా. ఈ సినిమా తీసిన తర్వాత మళ్ళీ అక్కినేని గారు చెప్పినట్టుగానే నాతో సినిమా తీయాలంటే మీరు సంవత్సరం ఆగాలని చెప్పినట్టుగానే ఒక సంవత్సరం తర్వాత మళ్ళీ జమీందారు సినిమా అక్కినేనితో రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ నిర్మించారు. ఆ తర్వాత చాలా సినిమాలు రవీంద్ర ఆర్ట్ పిక్చర్స్ వాళ్ళు అక్కినేనితోనే నిర్మించారు. కానీ మీరు గమనిస్తే చూడండి, లక్షాధికారి చిత్రంలో ఎన్టీ రామారావు కృష్ణకుమారి పేరు అయితే ఉందో ఒక అద్భుతమైన స్క్రీన్ ప్రెజెన్స్ మనం చూస్తాం. ముఖ్యంగా మబ్బులో ఏముంది నా మాటలో ఏముంది అనేటువంటి పాట నారాయణ రెడ్డి గారు రాసినటువంటి 3 పాటలు రాశారు. 3 పాటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. మబ్బులో ఏముందనే పాట ఆన్ స్క్రీన్ చాలా చక్కగా ఉన్నటువంటి పాట. ఇది లక్షాధికారి సినిమా విశేషాలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, Radio Rambabu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.